అన్నీ అనుకున్నట్లు జరిగి ఉంటే Prabhas స్పిరిట్ సినిమాలో దీపికా పదుకొనేను హీరోయిన్గా నటించి ఉండేది. Sandeep Reddy Vanga తెరకెక్కిస్తోన్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. అయితే ఇంతలోనే ఈ సినిమా వార్తల్లోకి ఎక్కింది. Sandeep Reddy Vanga Spirit Movie నుంచి దీపికను తప్పించాడని, దీపికనే తప్పుకుందని ఇలా రకరకాల కథనాలు వైరలయ్యాయి. వీటితో పాటు స్పిరిట్ ఎఫెక్ట్తో Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యాడ్ సినిమా సీక్వెల్ కూడా దీపిక చేతుల్లోంచి వెళ్లిపోయిందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. Prabhas Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యాడ్ లో Deepika Padukone ఒక ప్రధాన పాత్ర పోషించింది. దీని సీక్వెల్ సెట్ కావడానికి కొంత సమయం పడుతుంది. అయితే దీపికకు స్పిరిట్ టీంతో ఇప్పటికే విభేదాలు ఉన్నందున Prabhas కల్కి రెండు కూడా దీపిక చేతుల్లోంచి వెళ్లిపోవచ్చునని ప్రచారం జరుగుతోంది. అయితే ఇందులో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. కల్కి రెండు లో Deepika Padukone పాత్రకు చాలా ప్రాధాన్యముంది. రెండో పార్ట్లో ఆమె రోల్ మరింత పవర్ఫుల్గా ఉందనుందని తెలుస్తోంది. ఈ సినిమా మొదటి భాగం ఇప్పటికే విడుదలైంది కాబట్టి రెండవ భాగంలో దీపిక స్థానంలో మరో నటిని పెట్టడం సాధ్యం కాదు. కథలో కీలమైన పాత్ర కాబట్టి ఆమెను ఏ కారణం చేతనైనా ఈ మూవీ నుంచి తప్పించే అవకాశమే లేదు. అయితే కల్కి సీక్వెల్ సెట్పై వెళ్లడానికి ఇంకా చాలా సమయం ఉంది. ఒక బిడ్డకు తల్లి అయిన Deepika Padukone రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాననడం, ఎక్కువ పారితోషికం కూడా అడగడంతో సందీప్ రెడ్డి వంగానే దీపికను తప్పించడని వార్తలు వచ్చాయి. అదే సమయంలో కంటెంట్ నచ్చకపోవడంతోనే దీపిక ఈ సినిమా నుంచి తప్పుకుందనే ప్రచారమూ జరుగుతోంది. మరి దీంట్లో ఏది నిజమనేది తెలియాల్సి ఉంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: ప్రేమే పొట్టన పెట్టుకుంది పాపం. హీరోయిన్ వెలుగొందాల్సింది శవమై కనిపించింది. నోటి దురుసు. స్టార్ సింగర్ అయితే సరిపోదు, సభ్యత ఉండాలి. ప్రేమగా స్వీట్ పెడితే నిరాకరించిన వధువు. వరుడు ఏం చేశాడో చూడండి.